నా పేరు మల్లెపోగు శ్రీనివాస్ మాదిగ, ఎంఆర్పిఎస్ టిఎస్ దక్షిణ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు. ఎంఆర్పిఎస్ టిఎస్ రాష్ట్ర అధ్యక్షులు మేడి పాపయ్య గారి నాయకత్వంలో మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలోని R&B guest హౌస్లో రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంటు పెద్దెల్లి జములన్న గారితో కలిసి, అదేవిధంగా జిల్లా అధ్యక్షులు నరేష్, రాష్ట్ర నాయకులు రమేష్ గారితో కలిసి ఈరోజు విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క విలేకరుల సమావేశం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, నిన్న మహబూబ్నగర్ పట్టణ కేంద్రంలోని ఎంవీఎస్ కాలేజ్ గ్రౌండ్లో జరిగిన ప్రజా దీవెన బహిరంగ సభలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా జిల్లా ఇన్ఛార్జి మంత్రి, రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి పెద్దలు గౌరవనీయులు అన్న దామోదర రాజనరసింహ గారు ఎస్సీ వర్గీకరణపై స్పష్టమైన వైఖరి ప్రకటించినందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా దామోదర రాజనరసింహన్న గారికి ఎంఆర్పిఎస్ టిఎస్ పక్షాన మేము హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఏబిసిడి వర్గీకరణ జరగకపోవడం వల్ల మాదిగ ఉపకులాల ప్రజలకు విద్యాపరంగా, ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా తీవ్ర అన్యాయం జరుగుతుంది. గతంలో ఉన్న బీజేపీ పార్టీ 2014 సార్వత్రిక ఎన్నికల సందర్భంగా కేంద్రంలో బీజేపీ సంపూర్ణంగా అధికారంలో వచ్చిన 100 రోజుల్లోనే ఎస్సీ వర్గీకరణ చేస్తా అని చెప్పి మాట ఇచ్చి మాట తప్పిన మోడీ ప్రభుత్వం రెండు పర్యాయాల అధికారంలోకి వచ్చినా ఎస్సీ వర్గీకరణపై నోరు మెదపకపోవడంలో అంతర్యం ఏమిటని చెప్పి మేము ఈ సందర్భంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీని, బీజేపీ నాయకులను ప్రశ్నిస్తున్నాం. అదేవిధంగా మొన్న హైదరాబాద్లో విశ్వరూప సభ పేరిట మందకృష్ణ మాదిగ గారు పిలిచి మళ్ళీ ఒక కమిషన్ వేసిండు. అంటే ఎన్నికల సందర్భంగా, అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా ఓట్ల కోసం, ఆ తర్వాత పార్లమెంట్ ఎలక్షన్ల మాదిగల ఓట్ల కోసమే ఇది ఒక నాటకం అని చెప్పి మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా ఇచ్చిన మాట కట్టుబడి ఉండి అంత పెద్ద బహిరంగ సభలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా మాదిగ సామాజిక వర్గానికి చెందిన జిల్లా ఇన్ఛార్జి మంత్రి దామోదర రాజనరసింహన్న గారు ఎస్సీ వర్గీకరణపై ప్రకటన చేసినందుకు వారు ప్రకటనతో మాత్రమే కాదు, రాబోయే ఎన్నికల్లో కేంద్రంలో కాంగ్రెస్ అధికారంలోకి వస్తే ఎస్సీ వర్గీకరణను ఖచ్చితంగా చేయాలని చెప్పి మేము వారికి విజ్ఞప్తి చేస్తున్నాం. బీజేపీ పార్టీ మనువాద పార్టీ, కాంగ్రెస్ పార్టీ దళితులను కంటికి రెప్పలా కాపాడింది. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీని దళిత బహుజనులందరూ కంటికి రెప్పలా కాపాడి గతంలో అసెంబ్లీ ఎన్నికల్లో మాదిగ మాదిగ ఉపకులాలతో ఓట్లతో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. కాబట్టి మరొకసారి మీరు ఏదైతే వర్గీకరణ కట్టుబడి ఉన్నామన్న చెప్పినందుకు అదే కొనసాగించి, అదేవిధంగా మాదిగలకు ఏదైతే సంక్షేమ పథకాలు మీరు ఇవ్వదలుచుకున్నారో అవన్నీ సక్రమంగా అమలు చేయాలని చెప్పి ఈ సందర్భంగా మీకు విజ్ఞప్తి చేస్తూ, మరొక్కసారి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా దామోదర రాజనరసింహన్న గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై మాదిగా.
జై మాదిగ.
Audio Jungle.